నగరంలో రోజుకో కొత్త మోసం వెలుగులోకి వస్తుంది. ఉద్యోగాల పేరుతోనే కాదు, చదువుల పేరు చెప్పుకొని కూడా మోసాలకు బరితెగిస్తున్న కేటుగాలు. శాంతిపురం వద్ద గల fiitjee అనే ప్రైవేట్ స్కూల్ యొక్క సిబ్బంది అర్ధాంతరంగా మానివేయడంతో అక్కడ ఉన్న విద్యార్థులు ఎంవీపీలో ఉన్న మరో బ్రాంచ్కి యాజమాన్యం తరలించగా కొద్ది సమయంలోనే అక్కడ బ్రాంచ్ కూడా మూసివేయడంతో తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. నాలుగు నుండి ఏడు లక్షల రుసుము ముందుగానే వసూలు చేసి ఇప్పుడు అర్ధాంతరంగా ఇలా మూసివేయడం పట్ల తల్లిదండ్రులు నాలుగో పట్టణ పోలీస్ సిబ్బందికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నాతో పాటు కూర్చున్న అందరూ fiitjee పేరెంట్స్, అంటే ఫిట్జీలో చదివిన పిల్లల యొక్క పేరెంట్స్. ఇప్పుడు వెనకాల బోర్డు చూస్తున్నారు కదా, ఆ సంస్థలో మా పిల్లల్ని చేర్చాం మేము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. అయితే ఇప్పుడు అక్కడ మా పిల్లల్ని చేర్చాక జరిగిన విషయాలు మీకు చెప్దామని చెప్పి ప్రెస్ మీట్ పిలిచాను మేము. అయితే అకస్మాత్తుగా ఫస్ట్ ఫస్ట్ ఇయర్ మధ్యలో ఏమైందంటే ఈ fiitjee శాంతిపురం బ్రాంచ్ ఏదైతే ఉందో అక్కడున్న ఫ్యాకల్టీ మానేశారు. మానేయడం వలన ఆ బ్రాంచ్ యొక్క ప్రిన్సిపలు, ఆ తర్వాత విశాఖపట్నం యొక్క సెంటర్ హెడ్ మస్తాన్ రావు గారు శాంతిపురం బ్రాంచ్లో ఉన్న పిల్లలందరినీ తీసుకొచ్చి ఎంవీపీ కాలనీలో చేర్చారు. అయితే ఈ పిల్లలందరూ కూడా Pinnacle two year integrated program for I I T J E E mains and advance అనే కోర్సులో చేరారు. ఈ ప్రోగ్రాంలో ఇంటర్మీడియట్ లెవెన్త్ ట్వెల్త్ కూడా కవర్ అవుతున్నాయి. అయితే ఏమైందంటే ఫస్ట్ ఇయర్ పూర్తవగానే రెండో బ్రాంచ్ కూడా మూసిపడేశారు, ఎంవీపీ కాలనీలో ఉన్నది. అందరూ పెద్ద గాబరాలు పడ్డారనమాట. పరిగెత్తుకుని పరిగెత్తుకుని వాళ్ళ పిల్లలందరినీ వేరే వేరే కాలేజీల్లో అక్కడక్కడ చేర్చారు. ఏమైందంటే ఏప్రిల్ ఇరవై నాలుగున రెండు వేల ఇరవై నాలుగున పిల్లలందరికీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ప్రారంభమైంది. ఫస్ట్ ఇయర్ పూర్తయ్యాక ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదులో బ్రాంచ్ బ్రాంచ్ని మూసేయడం అయ్యిందనమాట. ఈ పిల్లలందరి దగ్గర రెండు రెండున్నర లక్షల నుంచి ఏడున్నర లక్షల వరకు ఫీజు కలెక్ట్ చేశారు రెండు సంవత్సరాలకి కలిపి. అయితే మెజారిటీకి అయితే నాలుగు లక్షల పైనే కలెక్ట్ చేశారు. బాకీ పిల్లల దగ్గర అయితే రెండు సంవత్సరాలు ఎక్కువ భాగం మొదట్లోనే కలెక్ట్ చేసేసుకున్నారు. అయితే దీంట్లో ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కూడా కలెక్ట్ చేశారు మా దగ్గర కలెక్ట్ చేసిన ఫీజులో. ఆ తర్వాత తర్వాత అధికారులు ఈ ఫీ ఫీజు కలెక్షను, ఆ తర్వాత దాని మీద పన్ను ఏ విధంగా జిఎస్టీ చెల్లించారో లేదో కూడా అన్వేషణ చేసి కొంచెం ఇన్వెస్టిగేట్ చేయాలి. మేము పద్దెనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున M V P colony M V P colony police స్టేషన్లో మా కంప్లైంట్ రిజిస్టర్ చేశాము. ఆ తర్వాత మేము కమిషనర్ ఆఫ్ పోలీస్ గారిని కూడా కలిసాము. మేము పద్దెనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున complaint number eleven forty three అనేది ఎంవీపీ పోలీస్ స్టేషన్లో మేము రిజిస్టర్ చేసాము. అదే రోజు media లో కొందరిని కూడా పిలిచాము. ఈనాడు, సాక్షి, ఆంధ్రప్రభ, ఆర్టీవీలో కూడా పబ్లిష్ అయింది అప్పుడు.
మామూలు
ఆ, స్టేట్మెంట్స్ ఇచ్చారు.
ఇప్పుడు నీకు ఏం కావాలి సార్?
అందరూ ఎవిడెన్స్ కూడా, ఫీజు కలెక్టర్ ఎవిడెన్స్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత మేము కమిషనర్ ఆఫ్ పోలీస్ గారిని కలిసాము మేము స్పందన ప్రోగ్రాంలో. ఆ తర్వాత మేము ఆ, స్పందన ప్రోగ్రాంలో కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు ఏసీబీ గారికి, సిఐ గారికి ఇన్వెస్టిగేషన్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత మరో స్పందన ప్రోగ్రాంలో కలెక్టర్ గారు.